దేవుడు మాట వినాలి, అప్పుడు నువ్వు బాగుంటావు, నీతో పాటు ఉన్నవారు బాగుంటారు. నేను జారిపోయేవాడినే, కానీ కొంచెంలో తప్పిపోయింది. నేను చేసిన పని దేవునికి తెలిసిపోయిందంటావా? నన్ను నేను మంచోడు అనుకోవటం వల్ల ఎటువంటి ఉపయోగం లేదు. నాకు బాధ కలుగుతుంది. దేవుడు నన్ను శిక్షిస్తున్నాడా ఏంటి? నేను నీ మాట వినకుండా ప్రవర్తించాను, అయినా నువ్వు నా చెయ్యి విడవకుండా ప్రేమతో పట్టుకొనే ఉన్నావు. నీ ఆలోచనతో నీవు నన్ను నడిపించదువు. ఇది డెబ్బై మూడో కీర్తన. ఈ కీర్తన ఆసాపు అనే ఒక వ్యక్తి రాశాడు. దేవుడు నడిపిస్తుంటే దేవుడు మాట కాదని వారు నడుస్తూ ఉన్నారు. మేమంతా మంచిగానే ఉన్నాం, దేవుడు మమ్మల్ని గమనించట్లేదులే అనుకుంటున్నారు. ఇటువంటి వ్యక్తి మనం బైబిల్లో వెతికితే ఒక అతను కనపడతాడు. అతని పేరు యోనా. బైబిల్లో యోనా ప్రవక్త కథ చాలా ఆసక్తికరంగా ఉంటుంది. దేవుడు యోనాను నినివే పట్టణానికి వెళ్ళి అక్కడ ప్రజలు చేస్తున్న చెడ్డ పనుల గురించి హెచ్చరించమని చెప్పాడు. అయితే యోనాకు నినివే పట్టణానికి వెళ్ళటం అస్సలు ఇష్టమే లేదు. ఎందుకంటే అతనికి కొన్ని కారణాలు ఉన్నాయి. నినివే పట్టణం అష్షూరు అనే దేశంలో ఉంది. అష్షూరు ప్రజలు ఇశ్రాయేలు ప్రజలను చాలా క్రూరంగా హింసించేవాళ్ళు. యోనా ఇశ్రాయేలు ప్రజలను హింసించే వారికి దేవుడు సహాయం చేయటం యోనాకి నచ్చలేదు. ఒకవేళ నినివే ప్రజలు యోనా మాట విని పశ్చాత్తాపడితే దేవుడు వారిని క్షమిస్తాడు, అప్పుడు వారు ఇశ్రాయేలు ప్రజలను ఇంకా ఎక్కువగా హింసిస్తారని యోనా భయపడ్డాడు. అందుకే యోనా దేవునికి ఎదురు తిరిగాడు. దేవుడు నినివేకి వెళ్ళమని యోనాకు చెప్తే అతడు వెళ్లకుండా తర్షీషుకు పారిపోవాలని నిర్ణయించుకున్నాడు. ఈ తర్షీషు అనే పట్టణం నినివే పట్టణానికి చాలా దూరంగా ఉంది. యోనా మొప్పే అనే ఒక పట్టణానికి వెళ్ళి అక్కడ ఒక ఓడ ఎక్కి అతను వెళ్ళాలి అనుకున్న తర్షీషు పట్టణానికి ప్రయాణం మొదలుపెట్టాడు. అయితే దేవుడు యోనాను వదిలిపెట్టలేదు. సముద్రంలో పెద్ద తుఫాను రప్పించాడు. ఓడలోని వారంతా భయపడిపోయారు. ఆ తుఫాను దేవుడే రప్పించాడు అని యోనాకు అర్థమైపోయింది. యోనా అతని వల్లే ఈ తుఫాను వచ్చిందని తెలుసుకుని తనను సముద్రంలోకి పడేయండి, మీరు ఈ ముప్పు నుంచి తప్పించుకుంటారు అని ఓడలో ఉన్నవారికి చెప్పారు. ఆ ఓడలో ఉన్నవారు యోనాను తీసి సముద్రంలో ఇసిరి పారేశారు. అప్పుడు దేవుడి కోపం చల్లారిపోతుంది అని అనుకున్నాడు యోనా. కానీ వారు యోనాను సముద్రంలోకి విసిరేయగానే తుఫాను ఆగిపోయిందిలే, కానీ దేవుడు ఒక పెద్ద చేపను పంపించేసరికి ఆ చేప వచ్చి యోనాను మింగివేసింది. యోనా మూడు రోజులు చేప కడుపులోనే ఉన్నాడు.
అప్పుడు అర్థమైంది యోనాకు దేవుడు మాట వినాలి అని, ఆయనను కాదని నేనేమి చేయలేను అని. అక్కడ వెంటనే దేవునికి చేప కడుపులోనే ప్రార్థించడం మొదలుపెట్టాడు. దేవుడు అతని ప్రార్థన విని చేపను యోనాను ఒడ్డును కక్కేయమని చెప్పి చేపకి ఆజ్ఞాపించాడు దేవుడు. ఆ తరువాత యోనా నినివేకు వెళ్ళి దేవుని మాట ప్రకారం దేవుడు చెప్పినట్లుగా ప్రజలను హెచ్చరించడం మొదలుపెట్టాడు. నినివే ప్రజలు యోనా మాట విని పశ్చాత్తాపడ్డారు. ఎందుకంటే యోనా ద్వారా వినిన మాట దేవుడు మాట అని నినివే పట్టణస్థులు దేవుడికి భయపడ్డారు. అప్పుడు దేవుడు నినివే పట్టణస్థుల్ని క్షమించాడు. ఇప్పుడు చెప్పుకున్న ఈ కథ ద్వారా మనకేం తెలుస్తుంది అంటే, దేవుడు మనకు చెప్పిన పనిని మనం చెయ్యాలి, ఆయనకు ఎదురు తిరగకూడదు. యోనా దేవునికి ఎదురు తిరగటం వల్ల చాలా కష్టాలు అనుభవించాడు. మనం కూడా దేవునికి ఎదురు తిరిగితే కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు వస్తాయి. అయితే దేవుడు అందరినీ ప్రేమిస్తాడు. నినివే ప్రజలు చెడ్డవారైనా సరే దేవుడు వారిని కూడా క్షమించాలి అని చెప్పి గొప్ప ప్రణాళికను రచించుకున్నాడు ఆయన. యోనా కూడా నినివే ప్రజలను ప్రేమించాలని దేవుడు కోరుకున్నాడు. మనం కూడా అందరినీ ప్రేమించాలి, అందరినీ క్షమించాలి, ఎవరిని ద్వేషించకూడదు. ఈ కథ మనకు దేవుని యొక్క గొప్ప ప్రేమను, ఆయన సర్వశక్తిని తెలియజేస్తుంది. మనం దేవునిపై నమ్మకం ఉంచాలి. ఆయన మనకెప్పుడు సహాయం చేస్తూనే ఉంటాడు. మనం ఆయన మాట విని గనక మనము ప్రయాణం మొదలుపెట్టినట్టయితే ఈ జీవితంలో ఆయన క్షేమంగా మనల్ని నడిపిస్తాడు. మన చెయ్యి విడిచిపెట్టేవాడు కాదు. ఒకవేళ మన ఆలోచనల ప్రకారం ఎప్పుడైనా పక్కదారి కనుక పడితే వెంటనే దేవుడు కోపం రేపకుండానే మనం చేసింది తప్పు అని తెలుసుకొని మనం గనక మంచి దారిలోకి వచ్చి దేవుడు మాట ప్రకారం గనక వెళ్తే మనము బాగుంటాము, మనతో పాటు మన చుట్టూ ఉన్నవారు బాగుంటారు. ఇది దేవుని గొప్ప ప్రణాళిక. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని అత్యధికంగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.